హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు నేను చామదుంపల వేపుడు చేస్తున్నాను. రెసిపీ మీతో కూడా షేర్ చేస్తాను, వచ్చేసేయండి. ఒక ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న చామదుంప ముక్కలను కూడా వేసుకొని దోరగా ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఉప్పు పసుపు వేస్తే దానికున్న జిగురు అనేది తొందరగా పోతుంది అనమాట. కాస్త క్రిస్పీగా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. చామదుంప యొక్క ఉపయోగం ఏంటంటే, పొరపాటున మనం ఎప్పుడైనా వెంట్రుకలు లేదా చిన్న చిన్న దారపోగులు తినేసి ఉంటాము తెలియకుండానే. సో అవి పొట్టలో అలానే ఉండిపోతాయి అన్నమాట. సో అవి కరిగించడానికి ఈ చామదుంప అనేది చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. ఫ్రై చేసుకున్న చామదుంపల్ని పక్కకు పెట్టేసుకుందాం. అదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని సాసవలు, జీలకర్ర, ఉద్దులు, శనగబ్యాళ్ళు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. If in case మీకు ఇవేవి నచ్చలేదంటే ఉత్త సాసవలు వేసుకున్నా సరిపోతుంది. కరివేపాకు, 2 పచ్చిమిర్చి చిలుకలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. సన్నగా చిన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ కూడా వేసుకొని దోరగా వేయించుకోవాలి. చిన్నగా కట్ చేసి పెట్టుకున్న టొమాటో ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. టమాటో ముక్కలు తొందరగా మెత్తగా అవ్వాలి అంటే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుంటే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. 2 మినిట్స్ అలా మూత పెట్టేసి వదిలేద్దాం. 2 మినిట్స్ తర్వాత టొమాటో అనేది బాగా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మీ కారానికి తగ్గట్టు కారం, ధనియా పౌడర్, జీలకర్ర పొడి వేసుకొని ఫ్రై చేసుకుందాం. ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా కొద్దిగా యాడ్ చేసుకుందాం. చామదుంపలు అనేది చేదు, ఇగురు, జిగురు అంతా ఉంటుంది కాబట్టి చింతపండు యాడ్ చేసుకుంటే బ్యాలెన్స్ అయిపోతుంది అనమాట. మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ వేసుకొని ఫ్రై చేసుకుందాం. చింతపండు గుజ్జు అనేది బాగా ఇమిరిపోవాలన్నమాట. అంతవరకు కుక్ చేసుకొని ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న చామదుంప ముక్కల్ని కూడా వేసుకొని ఆ పులుసు అనేది ముక్కలకి బాగా పట్టేదాకా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక 2 మినిట్స్ ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మీరు కావాలనుకుంటే మూత పెట్టేసి ఒక 2 నిమిషాలు అలా వదిలేసామనుకో, ఆ ఆవిరికి ఆ పులుసు అనేది బాగా పడుతుంది అనమాట. అంతేనండి, ఎంతో టేస్టీగా చామదుంపల వేపుడు. వీక్లీ లేదా మంత్లీ ఒక్కసారైనా చామదుంపలు తినడానికి ట్రై చేయండి. ఈ రెసిపీ మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కమెంట్ ద్వారా తెలియచేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.